హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొన్న గులాబీ పూలు వేసా కదండి, ఈరోజు జంతికలు వేద్దామని పిండి అన్నీ తయారు చేసి పెట్టిందండి. ఈరోజు జంతికలు వేయడానికి రెడీ అయిపోయామండి అందరం. 7:30 స్టార్ట్ చేసామండి బాబు. 7:30 స్టార్ట్ చేస్తే ఇంచుమించు 1 గంట అయిపోయింది జంతికలు వేయడానికి. ఎందుకంటే పొయ్యి మీద వేసాం, స్టవ్ మీద వేయాలంటే అంత టేస్ట్గా రావని చెప్పేసి స్టవ్ మీద, అందుకనే పొయ్యి మీద వేసామండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. వేసి చూసాను, తిన్నాను కూడా. పిల్లం ఒకటి చేసుకుంటే చూడలేక మొగుడుగా వెళ్ళి కొంచెం సాయం చేశానండి. చేసిన తర్వాత అమ్మాయి చాలా సంతోషించిందండి. నువ్వు లేకపోతే నేను వండలేను అనేసింది. ఎలాగైతేనే జంతువులన్నీ రెడీ చేసేసి వండేసాము. జంతువులతో పాటు మనం గులాబీ పూలు కూడా వేసామండి. అవన్నీ మీకు వీడియో మొత్తాన్ని తీసి పెడతాను తర్వాత. అదిగోండి మొత్తం అన్ని జంతువులకు ఒక క్యాన్ అయితే వచ్చాయండి. అవి ఆ క్యాన్ చేయడానికి ఒక ఒంటి గంట అయింది. దాంతోపాటుగా కొద్ది లాస్ట్లో పిండి మిగిలిందండి. ఆ పిండితో చిన్న పకోడీలా వేసింది. ఆ పకోడీ కూడా చాలా బాగుందండి. దాంతో కొద్ది కూర వండింది, కొద్ది తినేసాం కూడా. చాలా బాగున్నాయి. మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please take care, bye.